ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము, నా నిబంధన అతనితో స్థిరముగా నుండును. కీర్తనల గ్రంథం 89వ అధ్యాయం 28వ చరణంలో దేవుడు ఈ మాటలు తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి దైవజనమా, దేవుడు తన ప్రజలతో తాను నిబంధన చేసేవాడుగా ఉంటున్నాడు. నోవాహుతో దేవుడు ఒక నిబంధన చేస్తూ వచ్చినాడు. జలప్రలయమును మరలా నేను భూమి మీదకి రప్పించను అన్నట్లుగా మేఘంలో నా ధనుస్సును ఉంచి ఉన్నానని నోవాహుతో దేవుడు ఒక నిబంధన స్థిరపరుస్తూ వచ్చినాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన మనకు క్రొత్త నిబంధనకు మధ్యవర్తిగా ఆయన ఈ లోకానికి వచ్చి మన నిమిత్తమై శిలువలో తన ప్రాణం అర్పిస్తూ వచ్చినాడు. యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా మనకు గొప్ప రక్షణ దేవుడు అనుగ్రహిస్తూ వచ్చినాడు. యెషయా గ్రంథం 9వ అధ్యాయం 7వ వచనంలో దావీదును గురించి దేవుడి మాటలు తెలియజేస్తున్నాడు. ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమమును కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును. న్యాయము వలనను నీతి వలనను రాజ్యము స్థిరపరచుటకు అతడు సింహాసనాసీనుడై రాజ్యపాలన చేయును. సైన్యములకు అధిపతి యెహోవా ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చును అని దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దావీదు యొక్క మరి రాజ్యమును దేవుడు నియమించాలని కోరుతున్నాడు. ఎందుకనగా దావీదు కుమారుడిగా లోకరక్షకుడు ఈ లోకానికి రావాలి అని దేవుని యొక్క ప్రణాళిక అయి ఉంటున్నది. అలాగ నా దేవుడు దావీదును ప్రేమిస్తూ వచ్చినాడు. అంత మాత్రమే కాకుండా దావీదు దేవుని హృదయానుసారుడిగా జీవిస్తూ వచ్చినాడు. దావీదు నా దేవా నీ చిత్తం నెరవేర్చుట నాకెంతో ఇష్టము అని ఆయన దేవుణ్ణి స్తుతించి ఆరాధిస్తున్నాడు. నా జీవితకాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను అన్నట్లుగా దావీదు తాను ప్రతి విషయంలో కూడా
దేవుని చిత్తాన్ని సంపూర్ణంగా జరిగిస్తూ వచ్చిన విధానాన్ని మనం చూడగలుగుతున్నాం. దావీదు ఎల్లప్పుడూ దేవుణ్ణి ప్రేమించి, దేవుణ్ణి హత్తుకొని, దేవుని యొక్క ప్రజలకు ఆయన పరిచర్య చేస్తూ వచ్చినట్లుగా మనం చూడగలం. దావీదులో క్రీస్తు యేసు కలిగినటువంటి మంచి మనసును మనం చూడగలుగుతున్నాం. శత్రువును సహా క్షమించే ఆ క్షమాగుణాన్ని చూస్తున్నాం. సౌలును క్షమించి దేవుని తీర్పుకు అప్పగిస్తూ వచ్చినాడు. అందును బట్టి దేవుడు అతన్ని దీవిస్తూ వచ్చినాడు. మనమును అలాగున చేయుదుము గాక.